హన్మకొండ జిల్లా పరకాల ఆర్టీసీ డిపో నుండి అరుణాచలం పుణ్యక్షేత్రాలకు మొదటిసారిగా ఆర్టీసీ బస్సు సర్వీసెస్ బయలుదేరుతోంది. డిపో మేనేజర్ పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ఈ బస్సు పరకాల నుండి అరుణాచలం వరకు కాణిపాకం, వెల్లూరు, గోల్డెన్ టెంపుల్ లాంటి ఐదు పుణ్యక్షేత్రాలు తిరిగి వస్తుందన్నారు. పరకాల పరిసర ప్రాంత ప్రజలకు ఆర్టీసీ బస్సు కావాలని కోరితే ఎక్కడి వరకైనా నడపడానికి సిద్ధంగా ఉన్నట్లు డిపో మేనేజర్ తెలిపారు. ప్రతి వ్యక్తికి నాలుగు వేల ఐదు వందల యాభై ఛార్జీ ఉంటుందని తెలిపారు. ఆర్టీసీ బస్సుల్లో అనుభవం ఉన్న డ్రైవర్లు ఉండడంతో పాటు సురక్షితంగా ప్రయాణం చేయవచ్చన్నారు. విహారయాత్రలే కాదు, ఎటువంటి వేడుకలైనా ఆర్టీసీ బస్సులను ముందుగా బుక్ చేసుకుని వెళ్ళవచ్చన్నారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు మన పరకాల డిపో నుండి అరుణాచలంకు ఒక ఆ, యాత్ర స్పెషల్ తీర్థయాత్రలకు సంబంధించి ఒక స్పెషల్ హైర్ బస్సు ఆ, ఈరోజు పంపించడం జరుగుతుంది. చాలా ఉత్సాహంగా ఆ, అందరూ ఈ చుట్టుపక్కల ఆ, పరకాల చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో అయితే పరకాలలో ఉన్న ఉన్న ప్రయాణికులు ఆ, దానికి ప్రతిస్పందించి ఈ యొక్క బ- బస్సును బుక్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క బస్సు ఆ, అరుణాచలం వరకు వెళ్తుంది. వయా ఆ, కాణిపాకము, ఆ, వెల్లూరు, గోల్డెన్ టెంపుల్ ఇవన్నీ చూసుకొని ఒక ఐదు పుణ్యక్షేత్రాలను కవర్ చేసుకొని మళ్ళీ తిరిగి వస్తుంది.